Welcome to our channel. So ఈరోజు ఒక ముఖ్యమైన ఇంపార్టెంట్ విషయంతో మీ ముందుకు వచ్చిన, మనకి ఈ మధ్య కాలంలో న్యూ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత కొన్ని కొత్త స్కీమ్స్ని స్టార్ట్ చేసారనమాట. సో ఈ స్కీమ్స్లో భాగంగా మనకి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ ఇంటర్నేషనల్ స్కూల్స్, వీటిని మనము తెలంగాణ పబ్లిక్ స్కూల్స్ అంటే ఢిల్లీలో ఢిల్లీ పబ్లిక్ స్కూల్స్ ఏ విధంగా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఢిల్లీలో విద్యా వ్యవస్థని కంప్లీట్గా మార్చివేయడం జరిగింది. ఓకేనా? అక్కడ గవర్నమెంటు మళ్ళీ మళ్ళీ రావడానికి గల కారణం కూడా ఏంటంటే అక్కడ ఎడ్యుకేషన్ అనేది ఒక హై వెరీ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడం జరిగిందనమాట. అక్కడ ఉన్న స్కూల్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, లేకపోతే బిల్డింగ్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, లేకపోతే వాళ్ళకి టీచింగ్ ఫ్యాకల్టీ కానీ అన్ని రకాలుగా. సో అక్కడ బడ్జెట్లో కేటాయింపులు కూడా హైగా ఎక్కువగా కేటాయించి అక్కడ కంప్లీట్గా సమూలమైన మార్పులు తీసుకురావడం జరిగింది ఢిల్లీలో. సో సేమ్ అదే ఇన్ఫ్రాస్ట్రక్చర్లోనే ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం కూడా కొన్ని స్కూల్స్ని, అంటే మండలానికి ఒక 3 స్కూల్స్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. సో దాంట్లో భాగంగా ఇక్కడ ప్రభుత్వం ఇచ్చిన 6 అభయ అనే ఒక స్కీమ్ ఏదైతుందో దాంట్లో అభయ హస్తం ఏదైతుందో దాంట్లో భాగంగానే దీనికి సంబంధించిన అంశం అనమాట ఇది. సో ఈ integrated residential international school Telangana public school సంబంధించి ఆల్రెడీ ప్రభుత్వం దృష్టిలో ఉంది. దీనిపైన ఒక రివ్యూ క్యాబినెట్ మీటింగ్ కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనిపైన ప్రిన్సిపల్ సెక్రటరీ, చీఫ్ సెక్రటరీ స్థాయిలో కూడా ఆల్రెడీ డిస్కషన్స్ జరగడం జరిగింది. సో కంప్లీట్గా మరి ఈ ఏ విధంగా వీటిపైన ఈ రకంగా ఈ క్వాలిటీ ఈ స్థాయిలో స్కూల్స్ ఒక మండలానికి ఒక 3 స్కూల్స్ని బిల్డ్ చేసి అక్కడ ఒక సముదాయంగా ఈ SC, ST, BCs, general schools ఇవన్నిటిని కలిపి ఒక దగ్గర క్రోడీకరించి తీసుకురావాలనేది ఒక ఆలోచన అనమాట. దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. సో అంతేకాకుండా మనకి ఇప్పుడు ఈ అంశం మీకు చెప్పాల్సిన అవసరం ఏంటంటే మనకి సో కమింగ్ నోటిఫికేషన్స్లో మేబీ ఈ పోస్టులు మనకు సంబంధించిన అంశాలు పోస్టులు ఏవైతే ఉన్నాయో ఆర్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్ సంబంధించిన పోస్టులు కూడా ఇంక్రీజ్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఈ పబ్లిక్స్ ఇంటర్నేషనల్ స్కూల్స్ అంటున్నారు కాబట్టి కంప్లీట్గా సో దీనికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్లో మార్పులు జరుగుతాయి. దానికి సంబంధించిన building capacity, faculty and teaching ఫ్యాకల్టీని కూడా ఇంక్రీజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో మనకి ఇక్కడ చూడండి, ఇది హ్యాండ్స్ ఇండియాలో వచ్చిన పేపర్ న్యూస్ ఆర్టికల్ అనమాట. ఇక్కడ ఏమేమి ఇస్తారో ఒకసారి చూద్దాం, మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను నేను. The Deputy Chief Minister Bhatti Vikramarka has informed that the state government will set up Telangana public schools with international standards in every mandal across the Telangana state అండి. సో ఇట్లా తెలంగాణ పబ్లిక్ స్కూల్స్ అనే పేరుతోటి ఇవ్వడం జరిగింది. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తోటి every mandal across the Telangana state దాదాపు ఒక నియోజకవర్గానికి 3 స్కూల్స్, మండలానికి ఒక స్కూల్స్ చొప్పున తీసుకురావడానికి అవకాశం ఉందని ప్రభుత్వం ఆల్రెడీ దీనిపైన ఒక పైలట్ ప్రోగ్రామ్ను కూడా స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి బడ్జెట్లో ఇప్పుడు ఒక 500 క్రోర్స్ని కేటాయించారు కరెంటు ప్రస్తుత బడ్జెట్లో. సో దీంట్లో మనకి ఇవి కొన్ని కొన్ని మండలానికి ఒక స్కూల్ చొప్పున ఒక రిఫరెన్స్గా కొన్ని ప్రాంతాలను తీసుకోవడం జరిగింది. లైక్ మధిర, కొడంగల్, ఇట్లా కొన్ని ప్లేసులను తీసుకొని ఆ ప్లేస్లలో కొన్ని స్కూల్స్ని కూడా బిల్డ్ చేయడం జరిగింది అనమాట. సో దానికి సంబంధించిన రివ్యూ మీటింగ్లో ఏం డిస్కషన్ చేసిరు అనేది మనం ఇప్పుడు చూడడానికి ప్రయత్నం చేద్దాం. ఇది ప్రభుత్వం తీసుకున్న review meeting. CM held review on this establishment of integrated residential schools. ఇది అఫీషియల్ సంబంధించిన వెబ్సైట్ అనమాట, ప్రభుత్వానికి సంబంధించింది. సో దీంట్లో ఏమి ఇచ్చారు అనేది చూద్దాం. ఇది దీనికి సంబంధించిన ఒక ఆర్కిటెక్చర్, ఆ బిల్డింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధంగా ఉండాలనేది అంశం పైన ఈ ప్రభుత్వానికి ఇస్తున్న అనమాట. ఇది మనకి ఇక్కడ కనిపిస్తుంది చూడండి. సో ఇక్కడ ఏమి ఇచ్చారనేది ఒక్కసారి మనము మళ్ళీ ఒకసారి ఓవర్లుక్ చేద్దాం. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలు, గురుకుల విద్యాలయాలను అధునాతనంగా తీర్చిదిద్దడంతో పాటు and SC, ST, BC and minority గురుకుల పాఠశాలలు వేరు వేరు చోట్ల కాకుండా ఒకే చోట ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ క్యాంపస్ను ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. రాష్ట్రమంతటా స్థలాలు అందుబాటులో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో వెంటనే ఇంటిగ్రేటెడ్ క్యాంపస్లను నిర్మాణం చేపట్టాలని సీఎం నిర్ణయించారు. సో పైలట్ ప్రాజెక్టుగా కొడంగల్, మధిర నియోజకవర్గాల్లో ఈ రెండు ప్రాంతాలలో కొడంగల్ అండ్ మధిర నియోజకవర్గాల్లో ఈ క్యాంపస్లను ఏర్పాటు చేయాలని ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఏర్పాటుపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమార్ గారు, సంబంధిత అధికారులు సమీక్షించడం జరిగింది. సో ఈ పైలట్ ప్రాజెక్టుగా కొడంగల్ అండ్ మధిర నియోజకవర్గాల్లో ముందు ఆల్రెడీ స్టార్ట్ చేసిరు ఆల్రెడీ. సో ఇంటిగ్రేటెడ్ క్యాంపస్ నిర్మాణానికి ఆర్కిటెక్ట్స్ రూపొందించిన పలు నమూనాలను పరిశీలించారు. దాదాపు 20 నుంచి 25 ఎకరాల విస్తీర్ణంలో ప్రాంగణంలో ఈ సమీకృత గురుకులాల సముదాయం ఏర్పాటు చేయనున్నారు. ఒకే చోట ఈ భవనాలు నిర్మించి మినీ ఎడ్యుకేషన్ అభివృద్ధి చేయాలని ప్రభుత్వం యొక్క నిర్ణయం అన్నమాట. ఇదే అండి. సో దీనికి సంబంధించిన అంశం అన్నమాట. ఇది ప్రభుత్వానికి సంబంధించిన వెబ్సైట్లోంచి తీసుకోవడం జరిగింది. దీనిపైన ఆల్రెడీ న్యూస్ ఆర్టికల్స్ కూడా ఎన్నో రావడం జరిగింది. సో అంటే చాలామంది అభ్యర్థులు మనకు సంబంధించిన అభ్యర్థులు చాలామంది అడగడం జరిగింది కాబట్టి సో నెక్స్ట్ నోటిఫికేషన్స్లో మనకి వీటిని కూడా యాడ్ చేసి సో మరిన్ని పోస్టులు మనకి పెరగడానికి అవకాశాలు ఉన్నాయని గమనించగలరు. సో మీ ప్రిపరేషన్ మీరు చేసే వాళ్ళు ఉంటే కంటిన్యూ చేయండి. అండ్ ఇంకా స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు ఇప్పటికీ స్టార్ట్ చేయకపోతే ఇప్పుడు స్టార్ట్ చేస్తే మీరు పికప్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. నోటిఫికేషన్ వరకు మీరు రెడీగా ఉండడానికి 100% సిద్ధంగా ఉంటుంది. నోటిఫికేషన్ వచ్చినాక ప్రిపరేషన్ చేద్దామంటే టైం సరిపోదు, అప్పటికి అభ్యర్థులు ఆల్రెడీ పోటీలో ఉంటారు. సో ఇప్పుడు ఇంకా స్టార్ట్ చేయకపోతే ఇప్పుడు స్టార్ట్ చేసినట్టయితే మీరు ముందంజలో అప్పటికల్లా రెడీగా ఉండి ఎగ్జామ్కి సిద్ధంగా ఉంటారు, మీరు కూడా గట్టి పోటీని ఇవ్వగలుగుతారు. సో దీనికి సంబంధించిన అంశం. సరే, లాస్ట్ టైం మనకి ఉన్న పోస్టులతో పాటుగా వీటి ఇంకా కమింగ్ ఈ స్కూల్స్లో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ అనేది ఉంది కాబట్టి సో ఫ్యాకల్టీని 100% ఫిలప్ చేయాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి సో మరిన్ని పోస్టులు మనకి పెరగడానికి అవకాశం ఉంది. అండ్ ఈ మధ్యకాలంలో మరి కొన్ని స్కూల్స్లలో ఇప్పుడున్న స్కూల్స్లో కూడా రిటైర్మెంట్ అయ్యారు చాలామంది టీచర్లు. సో అవి ఇవి కలిపి అన్ని కలిపి ఒక పెద్ద మొత్తంలోనే మనకి వచ్చే అవకాశాలు ఉన్నాయని గమనించగలరు. ఓకే, సో మళ్ళీ మరొక ఇన్ఫర్మేషన్ తోటి మేము.